ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 3 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. వ్యాఖ్యాన అంశం సర్వసమృద్ధిగల ప్రభువు. వ్యాఖ్యాన అంశం సర్వసమృద్ధిగల ప్రభువు. వ్యాఖ్యానం: మీ జీవితం పట్ల దేవునికి ఓ ప్రణాళిక ఉంది. ఇది నిజంగా మీకేది ముఖ్యమైందో చూడ్డానికి మీకు సహాయపడుతుంది. దీన్నే దృష్టి, చూపు లేక విజన్ అంటారు. లేకపోతే విషయాలు అస్పష్టంగా ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో తెలియక ఆగిపోతారు. క్రీడాకారులు ఒక్క విషయంపై దృష్టి పెడతారు, అదే గెలుపు. అందుకోసం వాళ్ళు సంబంధాలను, సంతోషాలను, కాలక్షేపాలను త్యాగం చేస్తారు. దృష్టిని ఈ విధంగా వర్ణించవచ్చు: దేవుని జ్ఞానం లేకపోతే లేదా దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు అని. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. దేవుడు మీకు దర్శనం ఇచ్చినప్పుడు మీరు వాటిని ఆయన చూసినట్టుగానే చూడడం ప్రారంభిస్తారు. మోషే వాగ్దానం చేయబడిన భూమిని చూశాడు. అతని చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ అరణ్యాన్ని మాత్రమే చూశారు. తిరిగి ఐగుప్తుకు తిరిగి వెళ్ళాలని కోరుకున్నారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 27వ వచనం, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను అని. దేవుని ప్రణాళిక ప్రకారం మీరు వేసే ఒక్కో అడుగు కొన్నిసార్లు మీ దృష్టికి అధికం అని అనిపించవచ్చు. అలాంటప్పుడు మీరు దానిని చిన్న చిన్న దశలుగా విడగొట్టి తదుపరి దశను మీరే చూసుకోండి. మీ పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు మొదటి అడుగు వేసే వరకు దృష్టి అనేది కేవలం పగటి కల మాత్రమే. ఫ్రెడ్రిక్ లాంగ్ బ్రిడ్జ్ అనే ఒక మతాధికారి ఇలా రాశాడు: ఇద్దరు వ్యక్తులు జైలు ఊచల నుండి బయటికి చూశారు. ఒకడు మట్టిని చూశాడు, రెండోవాడు నక్షత్రాలను చూశాడు అని.
మీ భవిష్యత్తులో మీరేం చూస్తారు? దేవుడు విజయాన్ని మీ ఒడిలో వేయబోతున్నాడని మీరు అనుకుంటున్నారా? మీరు మీ దృష్టిని విశ్వాసంతో శక్తివంతం చేయాలి. వారు రాత్రంతా ప్రయాసపడ్డారు, అయినా వారికి ఏం దొరకలేదు. యేసు ప్రభు మాట విన్నారు, విస్తారమైన ఫలాన్ని చవిచూశారు. ఆ సందర్భ లేఖనాన్ని ఒకసారి చూద్దామా? లూకా సువార్త 5వ అధ్యాయం 4 నుండి 7 వచనాలు. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి అని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దోణులు మునుగునట్లు నింపిరి. ప్రియులారా, ప్రపంచం మీకు కావలసిన దాన్ని ఇవ్వకపోవచ్చు, అయితే దేవుడు ఇవ్వగలడు. అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 8వ వచనం. శుభములతో వందనాలు.